సంవత్సరాల తరబడిన కాపీ. మీరు కానీ వర్క్ చేయకపోతే, మీరు మనసు పెట్టకపోతే ఇది సంవత్సరాల తరబడి చేసినా కానీ కాదు. ఎందుకంటే నేను సంవత్సరం పొడుగుతా చేశాను. ఇక తొంభై ఫోటోలు రెడీ అయినాయండి. వంద వందకి తొంభై ఫోటోలు రెడీ, వంద కమిటీలు వేసాం, తొంభై ఫోటోలు వచ్చేసినాయి సార్, ఇంకా పదే ఉన్నాయి అన్నారు. ఏమంటే ఈడు అలా వాళ్ళ దగ్గర ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఉన్నాయి, ఇస్తున్నాను సార్, రేపు వస్తాను, ఎల్లుండి వస్తానని నెల లేదు. ఒకరోజు సడన్గా ఇంటికి పోయాను. ఆ చొక్కా లేకుండా వచ్చాడు. ఏం సార్ ఇప్పుడు వచ్చారు, ఈ టైంలో వచ్చారు ఏంటి అని. అయ్యా నాకు ఆ కమిటీలు ఎన్ని అయినాయో, ఫొటోస్ ఎన్ని ఉన్నాయో ఏమంటే, సార్ లేవు సార్, పలానా వాళ్ళ దగ్గర పలానా ఎన్ని ఉన్నాయో చెప్పయ్యా అంటే పది ఉన్నాయి సార్ అన్నాడు. వంద వందకి పది తక్కువైనాయి అన్నాడు. పది ఇచ్చాడు చేతిలో. అంటే అది నెగ్లిజెన్సీ అంతే. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, తర్వాత చేద్దాం, ఇది ఏముందంత. మాకేమో పైనుంచి చాలా ప్రెషర్ ఉంది. వాస్తవానికి మీ అందరి అనుభవం కంటే నాకు చిన్న అనుభవం, నాకేం వేరే పని లేదు, ఇదే పని. నాకు ఆ నియోజకవర్గంలో ఇచ్చారు, అటువైపు రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు. నేను ఏం చేయాలో, నా కార్యకర్తలు ఎట్లా కాపాడుకోవాలో. నేను కొండేపి, మాది ప్రకాశం జిల్లా, నన్ను తీసుకొచ్చి బాపట్ల జిల్లా వేమూరులో వేశారు. ఇక్కడ వీళ్ళని ఎట్లా రక్షించుకోవాలి, నాకు చుట్టాలు లేరు, ఇక్కడ తెలిసిన వాళ్ళు లేరు, ఏం చేయాలో అర్థం కాదు. సరే నాకు ఓటేసినటువంటి వాళ్ళ రుణం తీర్చుకోవాలా ఎట్లా అని చెప్పేసి అనుకునే క్రమంలో కమిటీలు వేయమన్నారు. నేను అడ్డం పెట్టుకొని వెళ్ళిపోయాను. ఇక్కడ వెళ్ళిపోయి కమిటీలు వేసుకుంటూ ఇక జనాలను గ్యాదర్ చేసుకుంటూ కమిటీలు వేసుకుంటూ అప్పుడు నా ఆలోచన ఏంటి, నా క్యారెక్టర్ ఏంటి, నేను ఎలా ఉంటానని అని చెప్పేసి బలోపేతం చేసుకుంటూ వచ్చాను. సంవత్సరం రోజులు చేసుకుంటూ వచ్చాను. ఒక యాభై మంది కుర్రవాళ్ళు ఇక అదే పనిగా గ్రామాలలో తిరిగితే కానీ కాలేదు. మాకేమో ఇప్పుడు ఫిబ్రవరి ఎయిటీన్త్కి ఈ యొక్క కమిటీలన్నీ కూడా కంప్లీట్ కావాలనేది పైనుండి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మరి అవినాష్ గారికి ఏమో ఈ ఒక్క నియోజకవర్గం బాధ్యతే కాదు, జిల్లా బాధ్యతలు ఉన్నాయి. మరి ఇక్కడ చేయాల్సింది మీరు తప్పితే ఇక్కడ వారు ఇక్కడ అంత టైం పెట్టడానికి లేదు. మేము మళ్ళీ ఇంకొక నియోజకవర్గం మాకు రెండండి అని చెప్పేసి అవినాష్ గారిని అడుగుతా ఉన్నాం. చేద్దామా, చేయగలమా లేదా? ఆ మాట తప్పకూడదు. మనం మడిని తిప్పని మాట తప్పని మడిని తిప్పని పార్టీలో ఉన్నాం. ఇక్కడ చేస్తామని వెళ్ళిపోతే మళ్ళీ నేను మళ్ళీ ఆ చొక్కా ఇడిసిన ఆయన ఇంటికి వచ్చినట్టు వచ్చి కూర్చోవాల్సి వస్తుంది. చేయగలమా అసలు? ఎప్పుడు మనం ఒక ఇరవై రెండు డివిజన్లు ఉంటాయి అనుకుంటానండి, ఇరవై ఒక్క డివిజన్ ఉంటుంది. ఒక పది డివిజన్లు ఒకే రోజు పెట్టుకొని ఒక మోడల్గా చేయొచ్చా అంటే నాకు ఇక్కడ తెలియదు, డివిజన్లు కదా.